రైతులు ఈ పొగాకు వేసినందువల్ల ఎంత నష్టపోతున్నారో గత రైతులు వివరిస్తారు. కాబట్టి వాటిని సమగ్రంగా ఉద్దేశించి ఆయన మాట్లాడండి శివాజీ గారు. రండి.
వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత. కొనుగోలు చేయాలి రైతుల వద్ద ఉన్న బర్లీ పొగాకును వెంటనే, కొనుగోలు చేయాలి బర్లీ పొగాకును రైతుల వద్ద నుండి వెంటనే, కొనుగోలు చేయాలి బర్లీ పొగాకును రైతుల వద్ద నుండి వెంటనే. స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే, స్పందించాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే. వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత, వర్ధిల్లాలి బర్లీ పొగాకు రైతుల ఐక్యత.
ఓకే.
బాణవతి శ్రీను నాయక్, ఏపీ గిరిజన సంఘాల ఐక్యవేదిక తరపు నుంచి ఈరోజు రైతులు చేస్తున్నటువంటి ధర్నాకి మా గిరిజన సంఘాల నుంచి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. నల్లబర్లి పొగాకు సంబంధించినటువంటి విదేశాల్లో ఎక్కువ ధరలు ఉన్నాయని చెప్పేసి ఒక పక్క శాస్త్రవేత్తలు కావచ్చు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నేతలందరూ చెప్తున్నప్పటికీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కంపెనీలన్నీ కుమ్మక్కయ్యి కింటా వచ్చేసి 3,000కి ఇస్తారా, 4,000కి ఇస్తారా అని చెప్పేసి బేరసారాలు జరపడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ విషయం మీద జోక్యం చేసుకోవాలని చెప్పేసి గిరిజన సంఘాల నుంచి మేము తెలియజేస్తా ఉన్నాం. సాక్షాత్తు స్థానిక శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారు నల్లబర్లి పొగాకు సంబంధించినటువంటి కొనాలి, రైతుల కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి, రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ప్రత్తిపాటి పుల్లారావు గారు ఆ రోజు తెలియజేయడం జరిగింది. కానీ ఆ రోజు అసెంబ్లీలో ఉన్నటువంటి చంద్రబాబు గారు కానివ్వండి, ఇతర కూటమి నేతలు కానీ స్పందించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. అసెంబ్లీ సాక్షిగా ఈ ప్రాంతవాసిగా నల్లబర్లి పొగాకు సంబంధించిన రైతులను ఆదుకోవాలి. 23-24 సంవత్సరాలకి సుమారు 12,006 కోట్ల రూపాయలు లాభాలు వచ్చినాయి. నల్లబర్లికి విదేశాల్లో లాభం ఎక్కువగా ఉన్నాయి, దీని మీద ఆలోచన చేయాలని చెప్పినా చంద్రబాబు పట్టించుకోకపోవడం దుర్మార్గం. ఇది రైతులకు కూడా చాలా బాధ కలిగించిన విషయం. కాబట్టి తక్షణమే నారా చంద్రబాబు నాయుడు దీని మీద జోక్యం చేసుకొని రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము గిరిజన సంఘాల తరపు నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Thank you.